ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి. గంటలని ఎందుకు కొడతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు కూడా, ప్రతి ఒక్క భక్తురాలు కూడా గంటని మోగిస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే తెలియని విషయం ఏంటంటే, గంటను కొట్టడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గంటను కొట్టినప్పుడు వచ్చే ధ్వనిలోంచి ఓం అనే ప్రణవనాదం వెలువడుతుంది. అయితే ఈ నాదం మనోచింతలను దూరం చేసి ఏకాగ్రత చిత్తాన్ని కలిగిస్తుంది ఈ ధ్వని. విగ్రహాల్లోకి దేవతలను ఆవాహన చేయడానికి హారతి గంటలను మోగిస్తారు. అయితే ఆ గంట నాలుకలో సరస్వతీదేవి కొలువై ఉంటుందని, ఆ గంట ఉదర భాగంలో మహారుద్రుడు ఉంటాడని, ఆ ముఖ భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడని, కొన భాగంలో వాసుకి దేవుడు ఉంటాడని, పైన ఉండే పిడి భాగంలో ప్రాణశక్తి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే చూడండి, గంటకు భారతీయ సంప్రదాయంలో పవిత్రమైన స్థానం ఉందండి. ఆ ఘంటనాదం శుభాన్ని కలిగిస్తుంది. గంట మోగుతున్నప్పుడు వచ్చే ధ్వని తరంగాలు ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తాయి, మానసిక రుగ్మతలను దూరం చేస్తాయి. ఇంట్లో పూజ సమయంలో మోగించే గంట శబ్దం ఎంత దూరంలో వినిపిస్తుందో అంత దూరం వరకు దుష్టశక్తులు దరిచేరవు. గంటను ఎలా పడితే అలా కాకుండా ఒక లయబద్ధంగా ఆ గంటను మోగించాలి. అప్పుడే ఆ గంటను మోగించిన వారికి, చుట్టుపక్కల ఉన్న వారికి శుభ ఫలితాలను అందిస్తుంది ఘంటానాదం. ధూపదీప నైవేద్యాల సమయాల్లో గంట మోగించడం ద్వారా ఆ పూజా ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది అని చెప్పేసి మన పురాణాలు, పూర్వీకులు కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా గంటను ఒక లయబద్ధంగా మోగించండి. అంతా కూడా శుభ ఫలితాలను పొందుతారు. సర్వే జన సుఖినో భవంతు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం శ్రీ మాత్రే నమః.